ఇండస్ట్రీలోకి రావాలి, వచ్చి స్టార్స్గా ఎదగాలి అని సినిమా ప్రపంచంలో పుట్టి రంగుల కళను కళ్ళకు అద్దుకున్న మెగా డాటర్ Niharika, నందమూరి వంశాంకురం Mokshagna చెప్తున్న మాటలు ఇవి. వాస్తవానికి ఈ మాటలు ఇప్పుడు చెప్తున్నవి కావట, చిన్నతనంలోనే వారి మనసులో బలంగా ముద్రించుకున్నారట. అయితే ఇప్పుడు వీరిద్దరికి లింక్ ఏంటి అనుకుంటున్నారా? ఉందండి. మెగా డాటర్ Niharika, నందమూరి Mokshagna చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు. అయితే ఈ విషయం చాలా మందికి తెలియదు. ప్రతి ఒక్కరూ చిన్నతనంలోనే ఇంజనీర్ అవ్వాలి లేదా డాక్టర్ అవ్వాలని కలలు కనడం మామూలే. అయితే సినిమా కుటుంబానికి చెందిన ఈ ఇద్దరు మాత్రం ఖచ్చితంగా చిత్ర ప్రపంచంలోనే అడుగు పెట్టాలని అప్పట్లోనే ఫిక్స్ అయ్యారట. సినిమా అంటే ఎంతటి రిస్కో తెలియనిది కాదు. ఒక ఫ్లాప్ పడితే చాలు జీవితం తలకిందలైపోతుంది. అటువంటి రిస్క్ను కూడా ఛాలెంజ్గా తీసుకోవాలన్నది వీరిద్దరి ఉద్దేశమట. అందుకే నందమూరి అందగాడు బాలకృష్ణ వందవ సినిమాతో Mokshagna గ్రాండ్ ఎంట్రీ అవ్వాలని చూశాడు. కానీ అది కుదరలేదు. ఇక Niharika ఒక మనసు సినిమాతో ఇప్పటికే ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమా హిట్ కాకపోయినా Niharika యాక్టింగ్ మాత్రం మంచి మార్కులు పడ్డాయి. మరి అనుకున్న విధంగా ఇండస్ట్రీ ఎంట్రీలు ప్లాన్ చేసుకున్న ఈ ఫ్రెండ్స్ ఒకే సినిమాలో కనిపించే ప్రయత్నం చేస్తారో లేదో చూడాలి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.